మేడం ఇప్పుడు మనలో ఆ ఇళ్ల పట్టాలు రాళ్లేదని కొన్ని ఆకినట్టు ఉన్నారు కదా అవునమ్మా అవి ఇప్పుడు కమ్మా పట్టాలు పార్డేట్లో పార్డేట్ వేసి కమ్మా మేము ఇచ్చేస్తాం కలెక్టర్ పంపించేసినట్టున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆట పట్టాలని ఇచ్చేసేయమని ఆర్డర్ ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు అంటే ఆర్డర్ ఇచ్చారు మామూలు కాల్ చేసా వీలైతే మాట్లాడతా వీడైతే

నింది దొరికింది వాలంటీర్ ది వచ్చిసారు రా ఏ కారణాలే లేక ఏడు ఆడిరల ఊడల ఇయ్యతే సంతాం కొరకి అన్ని ఒక లంచ్ ఆట తీసుకున్నట్టు పోక చేసింది సార్ నేను ఈ లైన్ చేస్తున్నాను ఆ లైన్ మా అక్క చేసింది అసలు ఎంత ఫేర్ వచ్చిందో సార్ మా చెక్ ఇస్తాను సార్ సంవత్సరం సార్ కరెక్ట్ ఇప్పుడు ఈ అమ్మాయి తమ్ము లేదండి ఈ అమ్మాయి ఉంటాది బాదే ఉంది సార్ లేదు ఇప్పుడు వేయట్లేదు కానీ ఈ అమ్మాయి బాదే ఉంది సార్ కాలేజ్ ఏదైనా ఎవరెవరు ఏమో వాటి మనిషి లేనప్పుడు తమ్మేసి ఇవ్వాలి కదా వాలంటీ ఆమదులేదు అంటున్నారు మీరంటే మాకు అభిమానం అండి నాని గారు అసలు ఈ గుడ్మూర్ పేటలో చేసుకోవాలంటే మాదే దీకే ఓట్లు చేశారు మా పాలి చేశారు నాకు తెలవకుండా జరిగిపోతుంది నేను చె దాకా రానివ్వట్లేదు సరే చూడండి అదిగా ఉంది ఆయన ఆ బాబాయ్ వాళ్ళిద్దరికి ఇద్దరికి చెప్పాను సార్ నేను ఆ బాబాయ్ ఆరు నెలలు తిరిగే సార్ ఈ పీడ

మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్